Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. హైదరాబాద్లోని బోరబండలో ఈరోజు జరగాల్సిన కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సభకు పోలీసులు అనుమతిని రద్దు చేశారు. తొలుత సభకు అంగీకారం తెలిపి చివరి నిమిషంలో అనుమతి నిరాకరించడంపై బీజేపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ పరిణామంతో బోరబండలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఈ విషయంపై బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ ధర్మారావు తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గి పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నారని ఆయన ఆరోపించారు. ఒకసారి అనుమతి మంజూరు చేశాక మళ్లీ రద్దు చేయడంలో అంతర్యమేమిటని ఆయన ప్రశ్నించారు. పోలీసుల తీరు ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉందని మండిపడ్డారు. పాతబస్తీ అభివృద్ధికి మెట్రో రైలు నిర్మాణం ఎంతో కీలకమని తెలంగాణ ప్రభుత్వం హైకోర్టుకు తెలియజేసింది. అయితే నిర్మాణ పనులకు సంబంధించిన పూర్తి వివరాలను అందించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. పాతబస్తీ మెట్రో నిర్మాణం విషయంలో దాఖలైన ప్రజా ప్రయోజన వాణిజ్యంపై ఈరోజు హైకోర్టు విచారణ చేపట్టింది. మెట్రో నిర్మాణాల వల్ల చారిత్రాత్మక కట్టడాలు దెబ్బతింటున్నాయని, పురావస్తు శాఖ అనుమతులు తీసుకోలేదని పిటిషన్ దాఖలైంది. చారిత్రాత్మక కట్టడాలకు సమీపంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని నిబంధనలు ఉన్నాయని పిటిషనర్ తరఫున న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. రాష్ట్రంలోని విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఈ నెల నుంచి కరెంటు బిల్లులు తగ్గేలా చర్యలు తీసుకుంటున్నామని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో విధించిన అధిక ఛార్జీల భారాన్ని తగ్గిస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని చౌడువాడ కింతలి గ్రామంలో బుధవారం నూతనంగా నిర్మించిన విద్యుత్ ఉపకేంద్రాలను మంత్రి ప్రారంభించారు. గత ప్రభుత్వం ఎఫ్పిపి ఛార్జీల రూపంలో యూనిట్కు 40 పైసలు అధికంగా వసూలు చేసి పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బందులకు గురిచేసిందని విమర్శించారు. ప్రస్తుతం ఆ ఛార్జీని 13 పైసలకు తగ్గిస్తున్నామని, దీనివల్ల వినియోగదారులకు ఆర్థికంగా ఉపశమనం కలుగుతుందని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్తు మౌలిక సదుపాయాలను బలోపేతం చేస్తున్నామని మంత్రి తెలిపారు. ఇందులో భాగంగా 11 జిల్లాల్లో 250 కోట్ల వ్యయంతో 69 కొత్త విద్యుత్ ఉపకేంద్రాలను నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. దీంతో పాటు రాష్ట్రంలోని 20,000 ఎస్సీ, ఎస్టీ లబ్ధిదారులకు ఇళ్లపై ఉచితంగా సౌర విద్యుత్తు యూనిట్లను ఏర్పాటు చేస్తున్నామని హామీ ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రక్షాళన దిశగా నూతన పాలక మండలి కీలక అడుగులు వేస్తూ ఉంది. సంస్థలో ఖాళీగా ఉన్న 9,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వానికి సిఫారసు చేయడంతో పాటు గత ప్రభుత్వం హయాంలో తీసుకున్న కొన్ని వివాదాస్పద నిర్ణయాలపై సమీక్ష జరపాలని నిర్ణయించింది. నిన్న విజయవాడలోని ఆర్టీసీ ప్రధాన కార్యాలయంలో సంస్థ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు అధ్యక్షతన పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో RTC MD Dwaraka Tirumalarao, vice chairman Maniratnam, zonal చైర్మన్లు, బోర్డు డైరెక్టర్లు పాల్గొన్నారు. ఆర్టీసీని ఆర్థికంగా బలోపేతం చేస్తూనే ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యమని కొనకళ్ళ నారాయణరావు తెలిపారు. గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలను సమీక్షించడంతో పాటు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీకి ఈడీ మరోసారి నోటీసులు జారీ చేసింది. బ్యాంకు మోసం కేసు, మనీ లాండరింగ్ ఆరోపణలపై ఆయనకు వచ్చే వారం ఈడీ విచారించనుంది. ఈ మేరకు నవంబర్ 14న విచారణకు తమ కార్యాలయానికి హాజరు కావాలని ఈడీ ఆదేశించింది. ఎస్బీఐ నుంచి తీసుకున్న రుణాల ఎగవేత, ఆ నిధుల తరలింపుకు సంబంధించిన మనీ లాండరింగ్ ఆరోపణలపై ఈడీ ప్రశ్నించనుంది. 17,000 కోట్ల రూపాయల రుణ మోసాలకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో అనిల్ అంబానీని ఈ ఏడాది ఆగస్టు ఈడీ విచారించింది. అనిల్ అంబానీకి చెందిన పలు కంపెనీలు ఈ మొత్తాన్ని అక్రమంగా తరలించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈడీ చర్యలు చేపట్టింది. మనీ లాండరింగ్ దర్యాప్తులో భాగంగా అనిల్ అంబానీ గ్రూప్ కంపెనీకు చెందిన 7,500 కోట్లను ఈడీ ఇటీవల జప్తు చేసింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో మరోసారి భారీ ఉగ్రదాడులకు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ కుట్ర పన్నుతున్నాయని తాజా నిఘా నివేదికలు హెచ్చరిస్తూ ఉన్నాయి. పెహల్గాం దాడికి ప్రతిస్పందనగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ముగిసిన 6 నెలలు గడిచిన నేపథ్యంలో ప్రతీకార దాడుల కోసం పాక్ ఉగ్రవాదులు మళ్లీ సమీకృతం అవుతున్నట్లు స్పష్టమవుతూ ఉంది. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ వంటి సంస్థలు సమన్వయ దాడులకు సిద్ధమవుతున్నాయని నిఘా వర్గాలు కీలక సమాచారాన్ని చేరవేశాయి. నిఘా వర్గాల నివేదిక ప్రకారం సెప్టెంబర్ నుంచి ఉగ్రవాదుల తమ కార్యకలాపాలను ముమ్మరం చేశారు. చొరబాట్లు, రెక్కి, సరిహద్దుల వెంబడి ఆయుధాల సరఫరాలను పెంచారు. Pakistan special services group ISI సహకారంతో పలు లష్కరే, జైషే బృందాలు నియంత్రణ రేఖ వెంబడి కాశ్మీర్లోకి ప్రవేశించినట్లు తెలిసింది. షంషేర్ అనే లష్కరే ఉగ్రవాది నేతృత్వంలోని ఒక బృందం డ్రోన్ సాయంతో ఏరియల్ రెక్కి నిర్వహించి నియంత్రణ రేఖ వద్ద బలహీనంగా ఉన్న ప్రాంతాలను గుర్తించినట్లు సమాచారం. ఇది సమీప భవిష్యత్తులో ఆత్మాహుతి దాడులకు లేదా ఆయుధాల జారవిడతలకు సంకేతమని అధికారులు భావిస్తూ ఉన్నారు.
న్యూయార్క్ నగర మేయర్ ఎన్నికల్లో డెమోక్రటిక్ సోషలిస్ట్ అభ్యర్థి జోహ్రాన్ మామ్దాని సంచలన విజయం సాధించారు. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి నగరానికి తొలి ముస్లిం వలసదారు మేయర్గా ఆయన చరిత్ర సృష్టించారు. అయితే ఈ గెలుపు వెనుక ఉచితాల మోడల్ ఉండటం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చాంశనీయమైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా మామ్దాని ఇచ్చిన ప్రధాన హామీ న్యూయార్క్ నగరంలో బస్సు ప్రయాణాన్ని పూర్తిగా ఉచితం చేయడం. ఈ పథకం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రవేశపెట్టిన పింక్ టికెట్ పథకాన్ని పోలి ఉంది. 2019లో కేజ్రీవాల్ ప్రభుత్వం మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించింది. ఈ పథకం ఆప్ ప్రభుత్వానికి 2020 అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు అదే తరహా వ్యూహాన్ని మామ్దాని న్యూయార్క్లో అమలు చేయబోతూ ఉన్నారు. ఆ తర్వాత కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్, ఏపీలో కూటమి మహిళలకు ఉచిత బస్సు హామీ ఇచ్చి విజయం సాధించాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.